హలో అండి, ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. ప్రతి ఒక్కరికి నా వీడియో చూస్తున్న అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఏంటి రాజీ ఎప్పుడే గురు పౌర్ణమి వీడియో పెట్టేస్తుంది అనుకుంటున్నారా? అవునండి, నిన్నైతే చక్కగా నేను పౌర్ణమి అనేది ఎంతో బాగా చేసుకున్నాను. అంతేకాదండి, ముందు రోజు వచ్చేసి నేను దేవుడికి సంబంధించినవన్నీ ముందుగా సర్దేసుకున్నాను. అట్లా వచ్చి నాకు ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు బాబా గారికి దత్తాత్రేయ స్వామి వారికి ఇంట్లో పూజ చేసుకుని విశేషంగా మనం గుడికి అది వెళ్తే ఎంతో మంచిది కదండి. నాకైతే అసలు నిద్రే పట్టలేదండి. ఇట్లా వచ్చి నేను ఫోర్కి అలా లేచి చక్కగా ఈశాన్యం వాళ్ళు మళ్ళీ నేను చక్కగా ఇలా అందంగా సర్దుకున్నాను. తర్వాత ఏంటంటే ఫోర్ ట్వంటీ అయ్యింది. ఆ టైంకి వచ్చేసి నేను దత్తాత్రేయ స్వామి వారిని ఇలా పీఠకం కింద పెట్టుకున్నాను. పెట్టుకుని చక్కగా మనకి దత్తాత్రేయ స్వామి వారి ఆసనంగా మనకి కూర్చోబెట్టుకుని, తర్వాత బాబాగారు కూడా మనకి గురువు గారే కదండి. ఆయన వచ్చి ఎంత మానవ స్వరూపులైనా ఆయన చెప్పిన బోధనలు, దత్తాత్రేయ స్వామి గారు చెప్పిన బోధనలు ఇవన్నీ కూడా మనకి గురువుతోనే కదా మనకి మొదలవుతుంది. అట్లా వచ్చి నన్ను బాబా గారిని దత్తాత్రేయ స్వామిని కూర్చోబెట్టుకున్న తర్వాత మనకి గోమాత ఉంటుంది కదండి. ఆ గోమాత ప్రతి పూజలోనూ మనం ఎట్లా మనం పక్కగా పెట్టుకోవడం అన్నది చాలా విశేషము. ఎందుకంటే గోమాతలో వచ్చేసి ప్రతి దేవుళ్ళు, ఆది దేవుళ్ళు అందరూ కూడా గోమాతలో కొలువై ఉంటారు కాబట్టి మనం అట్లా గోమాత ఫోటో కూడా పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఏంటంటే వినాయకుడు పూజించుకున్న తర్వాత మనం ఈ మనకు శివయ్య ఉంటారు కదండి, తప్పకుండా శివయ్యని మనం పూజించుకోవాలి. అంతేకాకుండా శివయ్యని అభిషేకం చేసుకోవడం అనేది చాలా విశేషం అనమాట. మనకి మొదటి గురువు ఎవరు అనుకుంటున్నారండి? దక్షిణామూర్తి. అదేనండి, మన మొదటి గురువు వచ్చి శివయ్యే కదా. అందుకని చెప్పి ఏ చిన్న పూజకైనా సరే వినాయకుడికి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం మన శివయ్యకి పూజించడం అనేది చాలా విశేషం అనమాట. ఈ రోజైతే నాకు చాలా సంతోషంగా ఉంది. అంతే కదండి, మనకు వచ్చి పూజ చేసుకున్నంతసేపు ఏదో తెలియని ఆనందము, అదొక ప్రశాంతత చాలా బాగుంటుంది అనమాట. అట్లా వచ్చి నాలుగున్నర అయ్యింది. చక్కగా నేనైతే దీపం పెట్టుకుని మనకి దత్తాత్రేయ స్వామి వారికి వచ్చేసి ఆయనకి అన్ని పసుపు కలర్ అంటే ఇష్టం కదా అని చెప్పేసి నేనైతే కొంచెం దేవుడి మట్టికే చేసుకున్నానులేండి. ఆ పులిహోర అనేది నేను చేసుకుని మనకి దత్తాత్రేయ స్వామి వారికి వడ్డించుకున్నాను. తర్వాత ఏంటంటే కొబ్బరికాయ ఎట్లానో కొట్టుకుంటాం అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మనకి దత్తాత్రేయ స్వామి వారికి అరటిపండు కూడా చాలా మంచిదండి. అంటే ఆయనకి పసుపు కలర్ అంటే చాలా ఇష్టం కదా. అట్లా వచ్చేసి ఈ రోజైతే వీలైనంత వరకు ప్రతిది కూడా పసుపు పువ్వులు ఏంటి, పసుపు కలర్ పువ్వులు ఏంటి, వైట్ కలర్ పువ్వులు ఏంటి, చక్కగా మనం దత్తాత్రేయ స్వామిని మనకి చాలా నామాలు ఉంటాయి. ఆయన నామాలు అయితే చక్కగా మనం పూజ పూజ అనేది చేసుకోవాలన్నమాట. నాకు చిన్న వెండిది బాబాగారి వెండిది ఉంది, అదైతే నేను ఇత్తడి ప్లేట్లో పెట్టుకుని బాబాగారికి చక్కగా నేను పూజ అనేది చేసుకున్నాను. ఆయన నూట ఎనిమిది అష్టోత్తరాలు ఇవన్నీ చాలా ఉంటాయి. నిజంగా అయితే బాబాగారు చదివే కొద్దీ ఇంకా ఇంకా అట్లా చదవాలనిపిస్తుంది అనమాట. పూజ అయిపోయిన అనంతరము నేనైతే బాబాగారి గుడికి వెళ్ళానండి. ఈ రోజు తప్పకుండా బాబాగారిని దత్తాత్రేయ స్వామిని మన గుడి రూపంలో దర్శించుకోవడం అనేది చాలా మంచిదనమాట. నేను మ్యాక్సిమం చాలా వరకు వస్తూ ఉంటాను, ఎవరు లేకపోయినా సరే గుడికి అనేది నేను ఒంటరిగానే వెళ్ళిపోతానమాట. చక్కగా వచ్చి బాబాగారి పాదాలు శరణ వేడుకున్నాం అనుకోండి, మనలో కష్టాలన్నీ పోతాయి, ఏదో తెలియని బలం అనేది వచ్చేస్తుంది అనమాట. ముందుగా వచ్చి నేనైతే ముందుగా వినాయకుడి కాలు పట్టేసుకుంటానండి. ఎందుకంటే మనం ఏది చేసినా సరే చక్కగా మనకి మంచి జరగాలంటే ముందుగా వినాయకుడిని అయితే మనం మనం మొక్కేసుకోవాలి కదా. అట్లా వచ్చేసి వినాయకుడికి నేను ప్రాధేయ ప్రాధేయపడ్డాను. అంటే ఏమి అడ్డుపడకు బాబు, అన్నీ చక్కగా అవ్వాలి, పూజ ఎంత చక్కగా అయిపోవాలి అని చెప్పేసి ఆయనకి చెప్పుకున్న తర్వాత బాబాగారు ఉన్నారు కదండి, ఆయన దగ్గరికి వచ్చి ఇంకా చూడండి ఎంత హ్యాపీగా అనిపించిందో. పక్కనే దత్తాత్రేయ స్వామి వారు ఉంటారు, ఆయనకు కూడా చక్కగా చిన్న దీపం పెట్టుకుని ఈ రోజు దత్తాత్రేయ స్వామి పూజ ఎంత విశేషంగా చేసుకున్నానంటే మీరు స్కిప్ కాకుండా చూస్తే నేను ఉదయం పూజ మీకు చూపించాను, అట్లాగే నేను మధ్యాహ్నం కూడా పూజ చేసుకున్నాను. ఇక సాయంత్రం టైంలో అయితే కనుక చాలా విశేషంగా చేసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే ఆ పక్కనే మనకి శివాలయం అనేది ఉంటుందన్నమాట. చక్కగా ఈరోజు శివాలయాన్ని కూడా విజిట్ చేసాం అనమాట. ముందుగా వచ్చేసి ధ్వజస్తంభానికి అయితే మనం చక్కగా బొట్టు అది ఉంటుంది కదండి, అక్కడ బొట్టు పెట్టుకుని ఇంకా లోపలికి వెళ్ళడం అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ముందుగా ఇక్కడ వచ్చేసి తులసమ్మ ఉంటుంది, తులసమ్మకి పసుపు కుంకుమ నైవేద్యం అనేది సమర్పించుకోవాలి వచ్చి. ఇక నంది దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ కూడా కొంచెం దీపం పెట్టుకున్నాము. ఈ రోజు శివాలయానికి వెళ్ళడం అన్నది చాలా మంచిదన్నమాట. శివయ్య ఏంటంటే మనకి మొదటి గురువు అని చెప్పాలి, అన్నిటికీ మించి మనకి శివయ్యే కదండి. ఆయన శరణ వేడుకున్నాం అనుకోండి, బాలశంకరుడు కదా, మనకి ఏం కావాలంటే అది ఇచ్చేస్తారు. సో ఇచ్చేస్తారని చెప్పేసి అతికి మించి మనం ఏది కూడా మనం ఆశించకూడదు, మనకు తగ్గది ఆశించుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారండి, ఆయన కూడా ఈ రోజు పూజించడం అన్నది చాలా మంచిది. అంతేకాకుండా మేడి చెట్టు ఉంటుంది కదండి, మేడి చెట్టు దగ్గర దీపం పెట్టడం అనేది చాలా విశేషం అనమాట. ఇట్లా వచ్చి శివయ్యను కూడా తలుచుకున్నాము. చక్కగా గుడికి వచ్చి దీపం పెట్టుకుని అన్ని కూడా చూడడం అనేది చాలా విశేషం. మా ఊర్లో ఏంటంటే చక్కగా శివాలయాలు అనేవి రెండు వరకు ఉన్నాయి. ఒకటైతే మేము దర్శించుకున్నాము, ఒకటైతే కనుక బయట నుంచి <laughs> దండం పెట్టుకుని వెళ్ళిపోయాం అనమాట. సో ఇట్లా వచ్చి టెన్ థర్టీ అయ్యేసరికి మాకు రెండు గుళ్ళ దగ్గరికి విజిట్ అనేది అయ్యింది. చక్కగా దర్శనం చేసుకున్నాము. పక్కనే వచ్చేసి మనకి మర్రి చెట్టు, అది ఏంటిది రావి చెట్టు ఉంటుందండి. రావి చెట్టు దగ్గర కూడా ఈ రోజైతే చక్కగా పదకొండు సార్లు ప్రదక్షిణ చేయడం అన్నది చాలా విశేషం అనమాట.
మనలో దోషాలు పోవాలన్నా, మనకు అను అనుకున్నవి జరగాలన్నా చక్కగా రావి చెట్టు చుట్టూ తిరగడం అన్నది చాలా మంచిది. పదకొండు సార్లు వీలైనంత వరకు రావి చెట్టుని దర్శించుకోవాలి. సో తర్వాత మనకి వీలుని బట్టి ఒక ఇరవై ఏడు సార్లు తిరగడం అనేది చాలా మంచిదండి. ఇక వచ్చేసి సాయంత్రం పూజ అనేది నేను ఎంత బాగా చేసుకున్నానంటే చూడండి, నాకు చాలా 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 హ్యాపీ అనిపించింది అనమాట. సాయంత్రం ఏంటంటే దత్తాత్రేయ స్వామి వారికి చక్కగా నేను ఈ తెల్ల శాఖ అవి ఉంటాయి కదండి, తెల్ల శనగలు ఉంటాయి కదా, అవి వచ్చేసి నేను ఉదయాన్నే నానబెట్టుకున్నాను. చక్కగా నైవేద్యంగాను నేను శనగలు పెట్టుకున్నాను. నైవేద్యంగా పెట్టింది ఏంటంటే చక్కగా ఉడకబెట్టుకుని నైవేద్యంగా పెట్టుకున్నాను. తర్వాత ఏంటంటే చిన్న వెండిది ఉంది కదా అని చెప్పేసి బాబా గారికి ఒక తొమ్మిది శనగల్ని దండ కిందకు వచ్చి ఆయనకు వేసాను అనమాట. తర్వాత వచ్చేసి దత్తాత్రేయ స్వామి వారికి ఇరవై ఒక్క శనగలతో దండగుచ్చాను. చాలా హ్యాపీ అనిపించిందండి. ఇదంతా కూడా చేయడానికి అయితే చాలా అంటే చాలా టైం పట్టింది. అంతేకాకుండా దత్త సాయిబాబా గారి ఫోటో పెద్ద ఫోటో ఉంటుంది కదా, ఫోటో కూడా చక్కగా నేను ఒక యాభై ఒక్కటి శనగలతో నేను ఇలా దండ కట్టుకుని దండలో గుచ్చుకుని చక్కగా బాబా గారికి కూడా దండ రూపంలో సమర్పించుకున్నాను అనమాట. చక్కగా ఫైనల్గా నేను ఏంటంటే కొబ్బరికాయ కొడదామని చెప్పేసి ఆ కొబ్బరికాయ కూడా పక్కన పెట్టుకున్నాను. చూడండి, శనగలు అనేది నైవేద్యంగా పెట్టడం అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మన బాబా గారికి వచ్చేసి మనకి ఆయనకి చపాతీలు అంటే ఇష్టం కదండి. ముందుగా వచ్చేసి ఒక మూడు చపాతీలు చక్కగా మనకి బాబా గారికి కూడా నైవేద్య రూపంలో పెట్టుకున్నాను. ఇక నేను దానికి చపాతీలకు వచ్చేసి నేను చిన్న బెల్లం ముక్కే వడ్డించుకున్నాను అనమాట. అట్లా వచ్చేసి పూజ చేసుకోవడం అన్నది నాకు ఈరోజు ఎంత బాగా అనిపించిందో. టైం అయితే కనుక చాలా టైం పట్టేస్తుందండి. చూడండి, చక్కగా శివయ్యకి అయితే నేను విభూతితోను, వాటర్తోను, అట్లా వచ్చి గంధంతోను, పుష్పాలతోను శివయ్యకి అయితే ఈరోజు చాలా అంటే చాలాసేపు అభిషేకం చేసుకున్నాను. ఒక నూట ఎనిమిది సార్లు వరకు మనకి శివయ్యకి అనేది అభిషేకం చేసుకున్నాను అనమాట. అంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూనే అట్లా నూట ఎనిమిది సార్లు ఆయనకి అలా వడ్డించుకుంటూ ఉన్నానన్నమాట. ధూపం కూడా దత్తాత్రేయ స్వామి వారికి చాలా ఇష్టమండి. అట్లా పూజ అయ్యేంత వరకు ధూపము అట్లా వేస్తూనే ఉన్నాను. చాలా అంటే ఈ రోజు ఎందుకో తెలియదు, మా గుడి మా పూజ మందిరం వచ్చేసి నాకు ఒక చిన్న టెంపుల్గా అనిపించింది అనమాట. చక్కగా దత్తాత్రేయ స్వామివారికి, బాబా గారికి ఇట్లా నేను ఆవునేతితో దీపాలు పెట్టుకున్నాను అనమాట. అంతేకాదండి, ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు పౌర్ణమి కదా. ప్రతి అమావాస్యకి పౌర్ణమికి ఆ లక్ష్మీదేవికి నేనైతే చక్కగా దీపం రూపంలో పెట్టుకుని ఆవిడ్ని నేను చాలా అంటే చాలా బాగా చేసుకుంటాను అనమాట. అంటే ఆవిడకి మంచి తెల్లని పువ్వులు అంటే చాలా ఇష్టం కదా. I mean వచ్చి చామంతి పూలైనా, సో మనకి సన్నజాజులు ఉంటాయి కదండి, సన్నజాజులు కూడా లక్ష్మీదేవి మనం పెట్టుకుని అందంగా అలంకరించుకుని లక్ష్మీ విష్ణు ఉంటారు కదండి, వారు చక్కగా ఫోటో పెట్టుకుని అట్లా నేను ప్రతి అమావాస్యకి నేను పౌర్ణమికి చేసుకోవడం అన్నది నాకు అలవాటే లేండి. కానీ ఈ రోజు ఏంటంటే చక్కగా మనకి సుబ్రహ్మణ్య స్వామి ఏంటి, చక్కగా దత్తాత్రేయ స్వామి, సాయిబాబా గారు అందరినీ పూజించడం అన్నది చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొక విశేషం ఏంటంటే కొబ్బరికాయని మనస్ఫూర్తిగా తలుచుకుని మన కోరిక ఏదన్నా చెప్పుకుని ఆ దుని ఉంటుంది కదండి, దునిలో వేయడం అన్నది చాలా విశేషం అనమాట. ఇట్లా వచ్చి ఈ రోజైతే నేను గురు పౌర్ణమి చాలా బాగా జరుపుకున్నాను అనమాట. అంతేకాదండి, ఈ రోజైతే మనకి వైజాగ్లో చక్కగా సింహాద్రప్పన్న ఉంటారు కదండి, వెంకన్న బాబే కదా, ఆయన కూడా చక్కగా మనం గిరి ప్రదక్షిణ అనేది చేసుకోవడం చాలా విశేషం అనమాట. గిరి అంటే పర్వత కొండ, చక్కగా మనం ప్రదక్షిణ అంటే ప్రదక్షిణాలు చేయడం అని అర్థం అనమాట. అట్లా వచ్చి గిరి ప్రదక్షిణ అనేది చాలా మంది చేసుకుంటారు. సో నా వీడియోని ప్రతి ఒక్కరు.